నమస్కారం. ఈరోజు మన ఓబులేషన్ గ్రామంలో ఎస్సీ సెల్లో ఎస్సీల తాలూకు ఉన్న అంగన్వాడీ సెంటర్ తాలూకు ఈ చోటుని విజిట్ చేయడం అయింది. మాజీ సర్పంచ్గా యేసుపాదం గారి ఆధ్వర్యంలో మన ఎస్సీ యువత అందరూ, మహిళలు అందరూ సమక్షంలో చోటు అనేది చూడటం జరుగుతుంది. ఈ చోటు చూసి ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకుపోయి విఆర్ఓ గారి ద్వారా సర్వే చేపించి ఈ ల్యాండ్ అనేది అంగన్వాడీ ఐసిడిఎస్ అధికారి గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అది చేసిన తర్వాత మన గ్రామానికి ఎమ్మెల్యే గారు నాలుగు సెంటర్లు ఉన్నాయి, అంగన్వాడీ సెంటర్లు. ఈ నాలుగు సెంటర్లలో బిల్డింగ్స్ కట్టియడానికి ఈ ప్రపోజల్స్ పంపిస్తామని చెప్పారు. ఆ ప్రపోజల్స్ కోసం చోటు చూడటానికి మేమందరం హాజరుపరచడం అయినది.